హలో అండి, హాయ్ అందరికీ. ఇక్కడ చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్కి సైడ్న జాయింట్స్ పడుతున్నాయండి. అయితే చూడండి, మనం లో తీసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్కి, అయితే లో తీసుకోవద్దండి. ఎందుకంటే మనం ఇలా జాయింట్స్ పడ్డప్పుడు సైడ్న జాయింట్ చేసిన తర్వాత ఈ పీసులు అప్పుడు లో తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందే మనం లో తీసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ తక్కువ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూసారా, మనము ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం ఒక కుట్టేసుకుందాము. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ మనము దాన్ని తిప్పి పైన ఇలా మళ్ళీ ఒక కుట్టేసారనుకోండి, చక్కగా మనకి ఇలా వస్తుంది. అయితే చూడండి, రెండు కూడా లెఫ్ట్ రైటు అనేది చూసి పెట్టేసుకొని అప్పుడు ఇలా సైడ్న జాయిన్ చేసేసుకోండి. లేదంటే రెండు కూడా ఒకటే వైపుకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లో తీసుకోవాలన్నమాట. రెండు కలిపేసి ఇలా పెట్టేసుకొని మనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా లో తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ముందే అయితే లో తీసుకోవద్దండి. అయితే చూడండి, ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ తీసుకొని మనం జాయిన్ చేసింది ఖర్చు అనేది కనిపించకుండా, లోపల వైపు నుంచి కూడా కనిపించకుండా ఇలా మెయిన్ క్లాత్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. అంటే మనకి ఆ మెయిన్ క్లాత్ లోపల అనేది ఖర్చు ఉంటుందన్నమాట. అయితే లోపల వైపున అంటే మనకి లైనింగ్ క్లాత్కి లోపల వైపున ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇలా కుట్టుకున్న తర్వాత మన క్లాత్ని మొత్తం కట్ చేసేసుకొని మిడిల్లో కూడా ఒక స్టిచ్ రానిచ్చేసామనుకోండి, మనకి డాట్స్ వేసుకోవడానికి క్లాత్ కదలకుండా ఈజీగా ఉంటుంది. అయితే చూడండి, మనకి లోపల వైపున ఇలా వస్తుందన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.